Hi అండి, this is Raga, welcome to my channel. ఈరోజైతే ఎంతో ఈజీగా టేస్టీగా ఉండేటువంటి టమాటా rasam అయితే ఎలా చేసుకోవాలో మీకైతే చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్తీ కూడాను. ఇది ఒక్కసారి తిన్నారనుకోండి గ్లాసులు గ్లాసులు అయితే తాగేస్తారండి ఉట్టిగానే ఈ టమాటా రసాన్ని. అంత టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా rasam అయితే. దీని తయారీ విధానం మీకైతే చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలండి: మిరియాలు, కొంచెం చింతపండు, చిన్నులపాయ రెబ్బలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలండి, కావాల్సినవి టమాటాలండి. మెయిన్గా నేనైతే 250 గ్రామ్స్ వరకు టమాటాలని తీసుకున్నానండి. వాటిని కోసుకొని పైనున్న ముచ్చికలు అయితే తీసేసుకోవాలండి. తర్వాత పెద్ద గోలీ సైజ్ అంత చింతపండు అయితే నానేసుకొని ఉంచుకున్నానండి కడిగి. దానిలోకి కట్ చేసి ఉంచుకున్నటువంటి టమాటాలని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని దానిలోకి రాళ్ళుప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా పిసుక్కోవాలండి. దాన్ని పిప్పి వచ్చే విధంగా పిసుక్కోవాలి. మామూలుగా అయితే ఈ టమాటా రసంలోకి చింతపండు అవసరం లేదండి, కానీ టమాటాలు కొంచెం పులుపు తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం గోలీ సైజ్ అంత చింతపండునైతే యాడ్ చేసుకున్నానండి. చూసారా, పిసికేసి పిప్పిని మాత్రం తీసేసుకోవాలండి. మిక్సీలో వేసుకోవచ్చు కదండి అంటారేమోనండి, అలా వేస్తే బాగోదండి. ఇలా చేత్తో పిసికేసుకొని పిప్పి తీసేసుకోవాలండి. చూసారా, నేను చూపించిన విధంగా పిసికేసుకొని పిప్పినైతే తీసేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఈ రసము. చూసారా, పిప్పినైతే తీసానండి. తరువాత అండి ఈ దీంట్లోకి ఇంకొంచెం నీళ్ళను వేసుకుందామండి. మనకి పులుపు చూసుకోవాలండి ఈ టైంలో, ఎంత వట్టికి కావాలో అంత వట్టికి. తరువాత పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక 4 చిన్నవి తీసుకున్నానండి పచ్చిమిరపకాయలు, 2గా కోసి వేసుకున్నానండి. మసాలా కోసమండి ఒక స్పూన్ వరకు మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 చిన్నులపాయ రెబ్బల్ని తీసుకొని దంచుకున్నానండి కచ్చాబచ్చాగా. దానిలోకి ఒక రెబ్బ వరకు కరివేపాకును కూడా వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకోవాలండి. నేను చూపించిన విధంగా దంచుకోండి, మెత్తగా అయితే దంచుకోవద్దు. మిరియాలు 2గా 3గా పగిలిపోతాయి అంతేనండి, చాలు. ఇంకా చూసారా, ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఈ రసాన్ని మరగాలి, రసము కొంచెం మూత పెట్టేసామనుకోండి మరుగుతాయండి. పచ్చిమిరకాయలు అయితే సాఫ్ట్గా వచ్చిందాక మనము ఉడికించుకోవాలండి. అప్పుడే టమాటా కూడా ఉడికిపోతుందండి.
ఇంకా కాగలేదండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కాగించుకుందాము దాన్ని. చూసారా, చక్కగా పర్ఫెక్ట్గా కాగిపోయిందండి టమాటా rasam అయితే. పచ్చిమిరపకాయలు సాఫ్ట్గా ఉడికినాయి అనుకోండి, మనకు అదే గుర్తండి టమాటాలు కూడా ఉడికిపోయినాయి అంటానికి. చూసారా, చక్కగా కాగిపోయి ఉంది రసము. దీనిలోకి ఇందాక మనము దంచి ఉంచుకున్నటువంటి మసాలాను కూడా యాడ్ చేసుకుందామండి. ఈ మసాలా వేసిన తర్వాత charu ఎక్కువగా కాగాల్సిన అవసరం ఏమీ లేదండి, ఒక పొంగు వస్తే చాలు. చూసారా, ఒక పొంగు అయితే వచ్చేసిందండి, ఇంకా అవసరం లేదు, సరిపోయింది. మరీ ఎక్కువగా కాగిందనుకోండి దానిలో ఉన్న టేస్ట్ స్మెల్ అంతా పోతుందండి. ఇప్పుడైతే తాలింపుకు రెడీ చేసుకుందామండి. ఒక చిన్న గిన్నె పెట్టుకొని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసుల్ని, ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. దీన్ని రసంలోకి తిరగవేసుకున్నామనుకోండి, పర్ఫెక్ట్గా కాగిపోయిన tomato rasam అయితే తయారైపోయిందండి. ఇది ఎంత కమ్మగా ఉంటుందంటే అండి, కొంచెం తినేవాళ్ళు అన్నము గ్లాసులు గ్లాసులు ఉట్టి రసాన్నే లాగించేస్తారండి. తర్వాత ఇంకొంచెం కొత్తిమీరను కూడా మనం యాడ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉండే rasam తయారైంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.